హాయ్ గైస్, గోధుమ పిండితో గోరింటాకు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్గా ఒక పేపర్ని తీసుకొని దాన్ని రెండు పక్కల ఆయిల్ అప్లై చేసుకొని అది పక్కన తీసుకొని ఉంచుకోవాలి. తర్వాత ఒక తపేలాన్ని కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో పంచదార వేసి కొంచెం ఒక స్పూన్ పంచదార వేసి 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసి బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసుకున్న తర్వాత అది కూడా కొంచెం పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక తపేలాన్ని తీసుకొని ఫస్ట్ మనం ఆయిల్ అప్లై చేసి చూపించాను, అది పెట్టి ప్రమిదిని రివర్స్లో పెట్టాలి. పెట్టిన తర్వాత దాని చుట్టూ గోధుమ పిండిని వేసుకోవాలి. ఫస్ట్లో చూపించాను కదా కలపడం, అదే దాని చుట్టూ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని రివర్స్లో పెట్టాం కదా మనం ప్రమిద, దాని మీద పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి 10 సెకండ్స్ ఉంచుకోవాలి. దాని మీదన వాటర్తో ఒక గిన్నెలో పెట్టుకొని ఎయిర్ గ్యాప్స్ ఏం లేకుండా ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత నాకైతే 10 మినిట్స్ తర్వాత కొంచెం అయితే లిక్విడ్ వచ్చింది చూడండి. తర్వాత నేనైతే చెప్పాను కదా మీకు ఆయిల్ అప్లై చేసుకొని పెట్టమని పేపర్కి, ఎందుకంటే తపేలా మాడకుండా ఉండడానికి ఆయిల్ అప్లై చేసి పేపర్ పెడితే అప్పుడు తపేలా మాడకుండా ఉంటుంది. సో నేను అందుకే చెప్పాను అలాగా. కొంచెం సింధూరం తీసుకొని నాకు వచ్చిన లిక్విడ్లో సింధూరం అయితే కలుపుకుంటున్నాను. సింధూరం కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. బాగా కొద్ది కొద్దిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. సింధూరం వేసిన తర్వాత కొంతమంది అయితే కుంకుమను కూడా తీసుకుంటారు. కుంకుమను తీసుకుంటే ఏంటంటే అంత పర్ఫెక్ట్గా డిజైన్ రాదు. అందుకని ఎక్కువ ఎక్కువ పీపుల్స్ అయితే సింధూరమే తీసుకుంటారు. ఎందుకంటే అది పెట్టుతుంటుంటేనే ఆరిపోతూ ఉంటుంది. 10 సెకండ్స్ కన్నా ఎక్కువసేపు కూడా ఉంచాల్సిన అవసరం అయితే లేదు. వెంటనే కడిగేయండి. ఎంత పర్ఫెక్ట్గా పండుతుందంటే నా వీడియోలో చూపిస్తున్నాను కదా, అంత బాగా చాలా బాగా పండుతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.